సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే, బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థలు నిర్వహించాలి
నిర్వహించాలి నిర్వహించాలి.
పట్టణపల్లి కరుణాకర్, పట్టభద్రుల ఎమ్మెల్సీ నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్కు సంబంధించిన నామినేషన్ వేయడం జరిగింది. తాజా మాజీ సర్పంచుల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుని బాధ్యతల బాధ్యతలుగా ఉన్నటువంటి నేను మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచులు రాసిన పెండింగ్ బిల్లులు విడుదల చేయకపోగా మరి స్థానిక సంస్థలకు వెళుతుంది కాబట్టి దానికి నిరసగానే నిరసనగా మేము నామినేషన్ వేయడం జరిగింది. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీలో కూడా మేము బరిలో ఉంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో సర్పంచుల యొక్క సమస్య కావచ్చు, నిరుద్యోగుల సమస్య కావచ్చు, దానికి నిరసనగానే మేము వారి యొక్క ప్రశ్నించే గొంతుగా ఉండాలనుకున్నాం కాబట్టి మేము నామినేషన్ వేయడం జరిగింది. మరి మేమంతా కూడా మేమంతా కూడా మరి దాదాపుగా ఉమ్మడి నాలుగు జిల్లాలలో ఐదు వేల మంది సర్పంచులు ఉన్నాం. మరి ప్రతి ఒక్క సర్పంచి విధిగా ఆ గ్రామంలో ఉన్నటువంటి దాదాపుగా ప్రతి గ్రామంలో యాభై నుంచి వంద ఓట్లు ఉంటాయి. ఒక ముప్పై ఓట్లు ఒక సర్పంచ్ ఐదు వేలు ఇంటూ ఒక సర్పంచ్ ముప్పై ఓట్లు వేయించిన లక్షకు పైగా ఈ సర్పంచ్లు అనేటువంటి ఈ అధికార పార్టీని ఓడగొట్టడం కోసం మేమందరం కూడా చైతన్యమై నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగ సమస్య కూడా ఉంది కాబట్టి నిరుద్యోగ సమస్యకు నిరసనగా కూడా మరి మేము శాసన మండలిలో మా గళం విప్పడం కోసం, అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు వేస్తానని ఏ విధంగా అయితే హామీ ఇచ్చిందో ఇలాంటి అంశాలను అన్నింటిని కూడా సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులను అదేవిధంగా నిరుద్యోగ వ్యవస్థను ప్రశ్నించడం కోసమే మీ బరిలో ఉండడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కక్ష సాధింపు మానుకొని సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నెక్స్ట్ మంత్లో పరీక్షలు ఉన్నాయి, మరి విద్యార్థులకు కూడా ఈ మైక్ సౌండ్ ద్వారా ప్రచారంలో డిస్టర్బెన్స్ ఏర్పడుతుంది కాబట్టి మరి వాళ్ళు కూడా ఎన్నికలకు ప్రచారంలో జరగడం వల్ల చదువుకునే విద్యార్థులకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఒక రకంగా పరీక్షలు ఉన్నాయి, మరో రకంగా సర్పంచుల పెండింగ్ బిల్లులు విడుదల చేయలే కాబట్టి ఈ పెండింగ్ బిల్లులు విడుదల చేసిన తర్వాతనే ఎలక్షన్స్కి వెళ్ళాలని ఒక ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీల విషయానికి వస్తే, ఎందుకంటే మేము సర్పంచ్లు రాసిన పెండింగ్ బిల్లుల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు మేము విన వినతి పత్రం చేసుకున్న స్పందన లేదు కాబట్టి ప్రజలందరి మద్దతు తీసుకొని ఆరు గ్యారెంటీల అబద్ధపు హామీలతోని అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ రైతు భరోసా కరెక్ట్ లేదు, రైతు రుణమాఫీ కరెక్ట్ లేదు, రెండు సంవత్సరం లోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అసలు ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వక గత ప్రభుత్వంలో చేసినటువంటి ఉద్యోగ ప్రకటనలు రిక్రూట్మెంట్ చేసి మేము చేసినామని చెప్పేసి గొప్పలుగా గొప్పగా చెప్పుకుంటున్నాయి. కాబట్టి నిరుద్యోగులకు సంబంధించిన ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం నిర్వీర్యం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సర్పంచులమైనటువంటి మేము ఎమ్మెల్సీ అభ్యర్థి బరిలో ఉంటామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అభ్యర్థిని ప్రకటించిందో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని మేము ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఒక విద్యను వ్యాపారం చేసి, ఒక విద్యను పేదోనికి అందకుండా చేసి పేద విద్యార్థుల రక్తాన్ని తాగినటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అభ్యర్థిగా ప్రకటించిందంటే కాంగ్రెస్ పార్టీకి పేదల యొక్క బతుకు తెరువు కంటే, పేదల యొక్క అభ్యున్నతి కంటే, పేద విద్యార్థుల యొక్క అభ్యున్నతి కంటే మీకు ఇచ్చేటువంటి కమిషన్లు, మీకు ఇచ్చేటువంటి డబ్బుల విషయంలో మాత్రమే ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఉంది తప్పించి నిజంగా పేదలకు న్యాయం చేసే విధంగా ఈ రాష్ట్ర సర్కార్ ఆలోచిస్తలేని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి కార్యకర్తలు చాలామంది క్రమశిక్షణగా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తే వాళ్లకు టికెట్ ఇవ్వకుండా సూట్ కేసు పట్టుకొని వచ్చినందుకు, డబ్బుల సంచులు పట్టుకొని వచ్చినందుకు మరి మీరు టికెట్ ఇచ్చి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని బరిలో ఉంచారు కదా. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, భవిష్యత్తులో ఈ డబ్బు రాజకీయం బంద్ కావాలంటే, ఈ సూట్ కేసు రాజకీయాలు బంద్ కావాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలైనా, వివిధ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలైనా మరి ఈ డబ్బు రాజకీయం బంద్ కావాలంటే ఖచ్చితంగా నిజమైన కార్యకర్తకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి మీరందరూ కూడా ఏకమై ఖచ్చితంగా ఓడించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఫైనల్గా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఖచ్చితంగా మేము బరిలో ఉంటున్నాం. ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలలో ఐదు వేల మంది సర్పంచులు ఉన్నారు. ఐదు వేలు ఇంటూ మనిషికి ఇరవై ఓట్లు వేసుకున్నా కూడా మేము లక్షకు పైన ఓట్లు సాధిస్తాం. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో సర్పంచుల పక్షాన మేము ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఈ నిరుద్యోగుల సమస్య కావచ్చు, సర్పంచుల సమస్య కావచ్చు, ఈ రాష్ట్రంలో ఇంకే ఇతర సమస్యలైనా మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేసే చేసేంత వరకు మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వానికి రాజన్న సిరిసిల్ల జిల్లా జేఏసీ సర్పంచ్లం మరి ఈ ప్రెస్ క్లబ్లో నుంచి తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, మాకు రావాల్సిన పెండింగ్ బిల్లులపై మేము గత ఏడెనిమిది నెలల నుంచి పోరాటం చేసి రీలే నిరాహార దీక్షలు, కలెక్టరేట్ ముట్టడి, రాస్తారోకోలు, అన్ని రకాల నిరసన కార్యక్రమాలతో పాటు వినతి పత్రాలు కూడా అందజేసినప్పటికీ ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించకపోవడం చాలా బాధాకరం. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాకే ఇలా చేస్తుందంటే మరి గవర్నమెంట్లో ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా ఆరు గ్యారంటీలు కూడా ఎక్కడ అమలైన దాఖలాలు లేవు. మరి మా సర్పంచ్లకు సంబంధించిన పెండింగ్ బిల్లుల విషయమై మేము ట్రెజరీలో వేసినటువంటి చెక్కులు ఇప్పటికీ దాదాపు పద్నాలుగు పదమూడు నెలలు అవుతున్నప్పటికి కూడా ఆ వేసిన చెక్కులు కూడా పడకపోవడం అనేది చాలా విడ్డూరం. అసలు గవర్నమెంట్ నడుస్తుందా, ఏం పరిపాలన నడుస్తుంది, అసలు ఏం నడుస్తుంది అనేది ఏం అర్థం కానటువంటి పరిస్థితి. అసలు మేము ఎంతో ఇబ్బందులు పడి ఎంతో కష్టపడి మేము సర్పంచులుగా ఎన్నికైనప్పటి నుంచి గ్రామాలను అభివృద్ధి చేసి ఇన్ని చేసి అప్పులు చేసి మరి అభివృద్ధి చేస్తే మరి దిగిపోయే కాలంలో వేసినటువంటి ఫైనల్ పేమెంట్లు ఇవన్నీ మరి గవర్నమెంట్ ఇవ్వకుండా ఇట్లా సతాయించడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఖచ్చితంగా వేయాలి. మరి ఇప్పుడు వస్తున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లోని మరి మా సర్పంచుల తరఫున అభ్యర్థిగా మరి అక్కనపల్లి కరుణాకర్ గారిని నియమించడం జరిగింది. మరి నాలుగు జిల్లాల్లోని నా నాలుగు ఉమ్మడి జిల్లాల నుంచి మరి మా సర్పంచుల తరఫున కూడా ఎమ్మెల్సీగా నామినేషన్ వేయడం జరిగింది. మరి రానున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా మా సర్పంచుల ప్రతి గ్రామాన్ని నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి సర్పంచులు అందరి తరఫున దాదాపు అందరు మేధావులే కాబట్టి మరి తలో నలుగురు ఓట్లు పంచుకున్నప్పటికి కూడా కష్టపడితే ఖచ్చితంగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా మేము బరిలో ఉంటాము. నిలబడ్డ రెండు ప్రభుత్వాలకు మేము పోటీనిచ్చే విధంగా పోతాము. అప్పుడన్నా ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రాజన్న సిరిసిల్ల జేఏసీ తరపున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీడియా మిత్రులకు నమస్కారం. మేము గత పద్నాలుగు నెలల నుంచి మేము ఉద్యమం చేస్తూ వస్తున్నాం. సర్పంచుల పెండింగ్ బిల్లు తెలియని వాళ్ళు లేరు. ఎంపీడీఓ నుంచి పడితే ముఖ్యమంత్రి దాకా ఇచ్చినాం. అందరినీ అన్ని రకాల కూడా మేము కార్యక్రమాలు చేసినాం, ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళినాం. ఇప్పుడు గవర్నమెంటు స్థానిక సంస్థల ఎలక్షన్ పెడతా అంటుంది, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మా పెండింగ్ బిల్లు వెంటనే మా పెండింగ్ బిల్లు చెల్లించిన తర్వాతనే స్థానిక సం ఎలక్షన్లు పెట్టాలి. అలాగే ఈ గవర్నమెంట్ మా పెండింగ్ బిల్లు చెల్లించినందుకు నిరసనగా ఈ ఇప్పుడు ఉమ్మడి నాలుగు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మా రాష్ట్ర అధ్యక్షుని అక్కనపల్లి కరుణాకర్ గారిని మా మా సర్పంచుల తరపున నిలబెట్టడం జరిగింది. అత్యధిక మెజారిటీతో మేము సర్పంచులందరం నాలుగు జిల్లాల సర్పంచ్ ఉమ్మడి జిల్లాల సర్పంచులు అందరం అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. ఈ రాక్షస పాలనకు చరమగీతం పాడాలని విద్యావంతులను మేము కోరుకుంటున్నాం.